బేసిక్గా ఏమంటే ఈ కపుల్ ఆఫ్ డేస్గా, అదేవిధంగా ఒక 4-5 సంవత్సరాలుగా ఒక రకమైన ప్రచారాన్ని జనంలోకి తీసుకొని పోవాలి, రాజకీయంగా లబ్ధిగా వాడుకోవాలని కొన్ని పార్టీలు, ముఖ్యంగా తెలుగుదేశం కావచ్చు, దాని మిత్రపక్షమైన జనసేన కావచ్చు, చాలా మంది రాజకీయంగా వాడుకుంటున్నారు. అది వైఎస్ఆర్ ఫ్యామిలీకి సంబంధించి వైఎస్ వివేకానంద రెడ్డి గారి మర్డర్ గురించి, who killed బాబాయ్ అని ఈ రోజు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఒక మభ్యపెట్టే ప్రయత్నం, జనంలోకి ఒక తప్పుడు సంకేతాలు తీసుకోవాలి. డెఫినెట్ గా ప్రతి ఒక్కరూ కూడా, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, పులివెందుల ప్రజానికం కావచ్చు, రాష్ట్రంలో చాలా మందికి కూడా ఎవరు వివేకానంద రెడ్డి గారిని చంపారు, what is the motive behind that, ఏ కారణంతో చేత చంపబడ్డారు, రాజకీయం కోసం చంపబడ్డారా, ఆస్తి కోసం చంపబడ్డారా, మరి ఏ దానికోసం చంపబడ్డారు? ఒక పొలిటికల్ లీడర్ గా ఉన్నప్పుడు కొన్ని కారణాలతో ఉంటే ఫ్యాక్షన్, రాజకీయ ప్రత్యర్థులు చంపిన మర్డర్ అయినా ఉండాలి, లేదు రాజకీయంగా ఉపయోగపడుతుంది వాళ్ళని అంతమొందించడం వల్ల రాజకీయంగా ఉపయోగపడుతుంది అనుకునే వాళ్ళు ఆ పని చేసి ఉండాలా, లేదా మూడు ఆస్తి వస్తుంది అనే ఒక ఆలోచనతో అయినా చంపి ఉండాల. మూడే మూడు కారణాలతో ఒక రాజకీయ నాయకుడిని చంపడానికి ఉంటది. ఒక రాజకీయ కక్షలతో ఫ్యాక్షన్ విజయం ఒకటి రావాలా, లేదంటే డబ్బు కోసమన్నా రావాలా, లేదా రాజకీయంగా ఉపయోగపడతాడు, దానివల్ల ఆ చావును ఉపయోగపడుతుంది. మొదటి నుంచి చూసుకుంటే నేను దీని నుంచి కూడా ఇంతకుముందు చెప్పినట్టు మనమందరం కూడా కామన్ సెన్స్ తో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది, విజ్ఞతతో ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏ విధంగా పోతోంది అనే ఒక ఆలోచన చేస్తే ఏ టెన్యూర్ లో జరిగింది ఫస్ట్. ఒకవేళ ఆ టెన్యూర్ లో తెలుగుదేశం ప్రభుత్వంలో వివేకానంద రెడ్డి లాంటి వ్యక్తిని చంపగలిగే సాహసం గాని ఎవరైనా గాని చేయగలుగుతారా? ఎందుకంటే అది ఈరోజు చంద్రబాబు చెప్తున్నట్టుగా జగన్మోహన్ రెడ్డికో లేకుంటే అవినాష్ రెడ్డికో లేకుంటే ఇంకోరో చేసినారు అని ఒక పద్ధతిగా ఆలోచిస్తే, అది తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగితే ఖచ్చితంగా 100కి 200% కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, అవినాష్ రెడ్డి కావచ్చు, రాజకీయంగా ఇబ్బంది, కంప్లీట్ గా వాళ్ళ కెరీరే క్లోజ్ అవుతుంది కదా. అలాంటప్పుడు ఎందుకు ఆ పని చేస్తారు అనేది కూడా మనమందరం కూడా ఆలోచించుకోవాలి. ఒకవేళ అదే చేసి ఉంటే, ఒకవేళ సింపతి కోసమే చేసి ఉంటే, చనిపోతే సింపతి కోసం వస్తున్నా అనుకుంటే దాన్ని ఆ విధంగా హార్ట్ అటాక్ అనే ఎవరైతే చెప్పరు కదా, మొదట ఆ ఇంట్లోకి పోయిన సందర్భంలో ఫస్ట్ ఒక ప్యానిక్ బటన్ కాకూడదనే ఒక ఉద్దేశంతో దాన్ని మామూలుగా ఈ విధంగా తీసుకొని వచ్చి తర్వాత చేసే కార్యక్రమం చేయడం జరిగింది. సో ఏ విధంగా పొలిటికల్ గా దాంట్లో ఉపయోగపడుతుంది అనేది కూడా ఆలోచించాలి. బేసిక్గా ఎనీ క్రైమ్ జరిగినప్పుడు మొదట 2-3 గంటలు లేకుంటే 4-5 గంటలు, లేకుంటే ఆ రోజు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎవిడెన్స్ అనేది కలెక్ట్ చేసుకోవడానికి ఎక్కడైనా కానీ ఫింగర్ ప్రింట్స్ ఉన్నా కలెక్ట్ చేసుకోవడానికి ఆ టైం చాలా క్రూషియల్ అవుతుంది. కానీ సిస్టమ్ లో ఎలా జరుగుతుంది అంటే, మామూలుగా ఒక క్రైమ్ జరిగినప్పుడు డాగ్స్ వచ్చే లోపల, పోలీస్ డాగ్స్, స్నిఫర్ డాగ్స్ వచ్చే లోపల అందరు వందల మంది ఆడ తొక్కేసింటారు. చాలా మటుకు ఆ ఎవిడెన్స్ అన్నింటినీ కూడా అక్కడ లేకుండా పోయిన సందర్భం చూస్తూ ఉంటాం. ఇక్కడ ఈ సందర్భంలో ఇక్కడ క్రైమ్ జరుగుతూనే ఈ విధంగా ఎవరికి నష్టం ఎవరికి లాభం అని చేసుకుంటే ఆ రోజు జరిగినది తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో జరిగిన క్రైమ్. దాంట్లో జరిగిన క్రైమ్ జరిగిన తర్వాత అక్కడ వివేకానంద రెడ్డి గారి ఫోన్ లో ఉన్న డేటా అంతా కూడా క్లియర్ అయిపోయింది. మొత్తం ఆ ఫోన్ ని డేటా అంతా కూడా క్యాప్చర్ చేసుకోలేకపోయినారు. అదే విధంగా ఒక లెటర్ ఏదైతే ఉందో రాశారు అని చెప్పేసి వివేకానంద రెడ్డి రాశాడు అని చెప్పి చూపిస్తున్న లెటర్ ని కూడా అప్పుడు చూపించకుండా తర్వాత సందర్భంలో చూపించడం జరిగింది. ఆ లెటర్ ని కూడా అది ఎందుకు చూపించారు, ఏంది చూపించారు అనేది కూడా ఆ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేని పరిస్థితులలో ఆ రోజు ఉండడం జరిగింది. రెండో దానికి సంబంధించి ఒకవేళ జగన్ రెడ్డికి సంబంధించిన వాళ్ళు లేకుంటే ఇంకోటో జరిగింటే జగన్ రెడ్డి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు 6 నెలలు 4 నెలలు ఎంతో ఉంది, అసలు వదిలిపెట్టేవాడా? ఏదో విధంగా ఇరికిచ్చేవాడు, ఏదో విధంగా ఇబ్బంది పెట్టేవాడు. నాకు తెలిసిన జగన్ రెడ్డి చాలా మందికి తెలియదు. అసలు చిన్న చిన్న జరిగినా కానీ ఆయన he won't encourage. ఆయన ఊరికి అనుకుంటారు కానీ ఈ విధంగా ఈ విధంగా అని కానీ బయట ఒక తప్పుడు ప్రచారం కానీ ఎప్పుడే కానీ ఎంకరేజ్ చేసిన సందర్భం ఎక్కడే కానీ లేదు. ఇది అప్పుడే సిబిఐకి పోవడం జరిగింది. సునీత గారు సిబిఐకి పోవడం జరిగింది. తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని సునీత సిట్ ఇక్కడ ఎంక్వైరీ చేస్తే వాళ్ళ అన్న జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఎంక్వైరీ చేస్తే, లేదు నాకు ఇదే సిబిఐ కంటిన్యూ కావాలని ఆమె కోరడం జరిగింది. అదే సిబిఐని అలాగే కంటిన్యూ చేయడం జరిగింది. సిబిఐ వచ్చిన తర్వాత దీంట్లో ఎంత ఇదంటే, సిబిఐ వచ్చిన తర్వాత రామ్ సింగ్ అనే ఒక ఎస్పీ క్యాడర్ అతను దీన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తూ కేసును తప్పుదోవ పట్టిస్తున్నాడు, సరైన దారిలో పోవటం లేదని కూడా చాలా పడింది. నేను ఒక సింపుల్ విషయం చెప్తాను. ఈరోజు చాలా డిబేట్లలో ఏబిఎన్లో కావచ్చు, TV5లో కావచ్చు, తెలుగుదేశానికి సంబంధించి ఒక దస్తగిరి అనే అతను ఎవరైతే నేను గొడ్డలితో నరికి పొడిచి పొడిచి చంపాను అనే చెప్తున్న వ్యక్తిని ఒక హీరోయిజం గా ఎలివేట్ చేస్తూ, అయ్యో దస్తగిరి నీకు ఇలా జరిగిందా ఇలా జరిగిందా అని అతను చెప్తున్నా నేను చంపాను అని. ఇంతవరకు సిబిఐ చేసిన ఎంక్వైరీలో ఎక్కడే గాని వీళ్ళ వల్ల అవినాష్ రెడ్డిని ఏదైతే చూపించాలనే ప్రయత్నం చేస్తున్నాడో, అవినాష్ రెడ్డి చెప్పినట్టని కానీ, అవినాష్ రెడ్డి ఉన్నట్టని కాదు, భాస్కర్ రెడ్డి ఉన్నట్టని కానీ ఎక్కడే కానీ వాళ్ళ ఛార్జ్ షీట్లలో ఎక్కడ ఎస్టాబ్లిష్ చేయలే. కేవలం ఒక అభూత కల్పన క్రియేట్ చేసి ఈ విధంగా చేస్తుంది. అవినాష్ రెడ్డి రోల్ ఏదో చెప్పమనండి, జగన్మోహన్ రెడ్డి గారి రోల్ ఏదో చెప్పమనండి. బాబాయిని చంపినాడని ఊరికి ఒక తప్పుడు ప్రచారం చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. కానీ అసలు దస్తగిరి అనే వ్యక్తిని టీవీ డిబేట్లలో ఒక మర్డర్ నేనే చేశాను, పొడిచి పొడిచి చంపాను, గొడ్డలతో నరికాను అంటే దాన్ని చంపిన దస్తగిరిని ఒక టీవీ డిబేట్లలో కూర్చోబెడతారు. నేను మొన్న చూశాను, కోడికత్తి సీను అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని పొడిచి ఆయన నేను ఫ్యాన్ కాబట్టి పొడిచానంటాడు. ఇది ఎక్కడైనా అసలు రీజనింగ్ ప్రాపర్ ఫ్యాన్స్ అయితే పొడుస్తా అంటారా? అది పొడిచినానని చెప్తే ఆయన ఇన్నాళ్ళు జైల్లో ఉండి బయటకు వస్తే ఆయనకు సన్మానం చేసినారు. ఆయనకు సన్మానం చేసినా నాకు అర్థం కావటం లే. ఈరోజు ఛాలెంజ్ చేసి చెప్పండి, సునీత అనే ఆమె వివేకానంద రెడ్డి కూతురు, దస్తగిరి అనే ఆమె వాళ్ళతో టచ్ లో ఉన్నారా, మాట్లాడటం లేదా? వాళ్ళ నాన్నను చంపిన వ్యక్తితో వీళ్ళు టచ్ లో ఉన్నారా లేదా మాట్లాడటం లేదో చెప్పమనండి. Continuously they are in touch with them కదా, కంటిన్యూస్ గా మాట్లాడుతూనే ఉన్నారు కదా.